Hi friends, welcome to our channel. ఈరోజు నేను మా అక్కతో కలిసి చికెన్ దమ్ biryani పోటీ పడాలనుకుంటున్నాం అండి. food challenge చేయాలని అనుకుంటున్నాం నేను మా అక్క కలిసి. దానికోసం chicken biryani తీసుకురావడం జరిగింది. ఇప్పుడు నేను మా అక్క ఎవరు ఎవరైతే ముందుగా chicken biryani ఫస్ట్ తింటారో వాళ్ళు థౌజండ్ రూపీస్ బెట్ వేసుకోవడం జరుగుతుంది. అక్క, ఈరోజు మనం chicken biryani ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళు గెలిచినట్టు, ఎవరు విన్ అవుతే వాళ్ళకి థౌజండ్ రూపీస్ ఇవ్వాలి. దానికి నువ్వు అగ్రీనా?
Okay, done.
ఎవరైతే మనం ముందుగా chicken biryani టోటల్గా పూర్తిగా తిన్నట్లయితే వాళ్ళు గెలిచినట్టండి. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూడండి. ఈ వీడియో చాలా ఫన్నీగా కామెడీగా ఉంటుంది, అందరూ చూడండి ఫ్రెండ్స్. అక్క స్టార్ట్ చేద్దాం మనం, ఎవరు విన్ అవుతారో చూద్దాం. అక్క
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా తమ్ముడు అక్క నువ్వు chicken biryani దమ్ biryani బెట్టింగ్ చేయలేస్తావా అని అడుగుతుండు. అంటే సరే తమ్ముడు మరి చేద్దాం పాటు, దాన్ని నేనైతే చేయలేస్తా మరి చూద్దాము ఇద్దరము అని అనుకొని మా తమ్ముడు అయితే తేవడం జరిగింది రెడ్ బకెట్. దీని ద్వారా మేము ఇప్పుడు ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం, చూడండి మీరు.
స్టార్ట్ అక్క. ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళు విన్. కొంచెం కూడా వదిలిపెట్టకూడదు, పూర్తిగా తినాలి.
ఓకే,
బస్ చాలా చాలా టేస్టీగా ఉంది. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు అక్క నువ్వు?
నేనైతే నేనే గెలుస్తాను అనుకుంటున్నా.
ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉండాలి అక్క గెలవాలంటే.
స్పైసీగా ఉంది కదరా
టేస్టీగా ఉంది అక్క.
biryani అయితే సూపర్ ఉంది.
ఫ్రెండ్స్ చెప్పండి, మీలో కామెంట్ చేయండి ఎవరు గెలుస్తారో. ఫ్రెండ్స్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చాలా చేయాలనుకుంటున్నాం.
ఇలా అవును ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మరిన్ని మీ ముందుకు తీసుకురావాలని మేము ఆశపడుతున్నాం. ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చిన్నది తినక్క గుతకబడుతుంది, మధ్యలో మధ్యలో వాటర్ కూడా తాగొచ్చు.
మా తమ్ముడు ఎప్పుడు అంటాడు, అక్క ఇలాంటి బెట్టింగ్స్ పెట్టుకుందామా మనం, చేద్దామా చేద్దామా అంటాడు. కానీ మనం చేయలేస్తామా లేదా అనేది డౌట్ నాకుండే. ఇప్పుడైతే ముందుకు ఒక స్టెప్ ముందుకు వేద్దాం అన్నట్టుగా మేమైతే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం.
మా అక్క నన్ను మాటల్లో పెట్టి స్పీడ్ స్పీడ్గా తింటుంది. Don't worry friends, నేనే ఫస్ట్ వస్తా, ట్రై చేస్తాను మ్యాక్సిమం.
అంతేనారా?
మా అక్క food అప్పుడే అయిపోతుంది, నాదేమో ఇంకా నాకు కొంచెం ఎక్కువ పెట్టింది అనుకుంటా ఫ్రెండ్స్ని అటు ఇటు చూసే లోపల మా అక్క.
లేదు లేదు, నా ప్లేట్లో నేను చాలా పెట్టిర్రా.
పీసెస్ కూడా మంచిగా కుక్ అయినాయి.
చూడండి ఎంత మంచిగా ఉన్నాయో స్పైసీగా. మా తమ్ముడు బాగా తింటాడు.
ఎవరు ఫాస్ట్ తింటారో అర్థమవుతుంది వీడియోలో ఫ్రెండ్స్.
ఏదో గెలవాలని నేను ఫాస్ట్గా తింటున్నాను అనుకుంటా, కానీ తినడం అంటే తినడంలో ఇష్టపడేది మా తమ్ముడు మాత్రమే. ప్రైజ్ మాత్రం ఇప్పుడు నాకే. బెట్టింగ్స్ అంటే మా తమ్ముడికి ఏమి ఇష్టం. అమ్మా
అవును ఫ్రెండ్స్,
తీసుకో.
మ్యాక్సిమం గెలవడానికి ట్రై చేస్తా. మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఇంకా కావాలి. ఇలాంటి వీడియోలు మరిన్ని చేయాలని కోరుకుంటున్నాం.
మా ఛానల్ని బాగా మంచిగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అక్క దగ్గరకు వచ్చింది అప్పుడే. స్పైసీ ఉందనుకుంటేనే మా అక్క చూడండి ఫ్రెండ్స్ ఎంత స్పీడ్ తింటుందో.
లేదు ఇంకా చూడు, మా తమ్ముడు చికెన్ మొత్తం కంప్లీట్ చేసేసి.
ఫ్రెండ్స్, ప్లేట్లో చిన్న పీస్ కూడా ఉండకూడదు ఫ్రెండ్స్, వాళ్ళే విన్ అయినట్టు. మీరందరూ తిన్నారా ఫ్రెండ్స్ ఇవాళ?
మీరు కూడా కామెంట్స్ పెట్టండి మాకు.
నెక్స్ట్ ఏం చేయాలి, ఏం ఛాలెంజ్ చేయాలనుకుంటున్నారో అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్,
చాలా స్పైసీ ఉంది ఫ్రెండ్స్ biryani.
biryani అయితే సూపర్ ఉంది.
ఎవరు ఫస్ట్ కంప్లీట్ చేస్తే పూర్తిగా తినాలి, ప్లేట్లో ఏమి ఉండకూడదు ఫ్రెండ్స్, వాళ్ళే విన్ అయినట్టు. అప్పుడే థౌజండ్ రూపీస్ ఇవ్వాలి. ప్లేట్లో ఏముండొద్దు ఫ్రెండ్స్, బోన్స్ కూడా తినాలి, అప్పుడే అప్పుడే విన్ అయినట్టు ఫ్రెండ్స్ ఛాలెంజ్. ఎందుకంటే
లేదు
పోటీ అంటే పోటీ ఫ్రెండ్స్.
వాడు గెలవాలని అలా అలా మాట్లాడుతుంది, మీరు పట్టించుకోకండి.
లేదు ఫ్రెండ్స్, పూర్తి తిన్న వాళ్ళే విజేత.
చూడండి ఫ్రెండ్స్, మాదైతే కంప్లీట్ అయింది.
ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్ ముక్కలు ఉన్నాయి, అవి కూడా తినాలి.
ఇంకా పడుతుంది. నాదైతే బోన్స్ బోన్స్ మిగిలినాయి. నాకు చూడండి ఫ్రెండ్స్,
బోన్స్ కూడా మిగలొద్దు ఫ్రెండ్స్, అన్నీ తినాలి, అన్నీ తింటేనే విన్ అయినట్టు.
చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ చేసేస్తా.
లేదు ఫ్రెండ్స్, ఆ ప్లేట్లో ఇంకా ఎక్కువ బోన్స్ ఉన్నాయి, నా ప్లేట్లో చూడండి కావాలంటే తక్కువ బోన్స్ ఉన్నాయి. సో నేనే విన్ అయినట్టు, నేనే విన్ అయినట్టు.
మీరే కామెంట్ చేయండి ఎవరు విన్ అయ్యారో.
నేను విన్ అయితే మాకు ఒప్పుకోవడం లేదు ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయండి ఎవరు విన్ అయినారు. ఇప్పుడు చూడండి, కావాలంటే మా ప్లేట్ చూడండి ఫ్రెండ్స్, మీరు మీరు చూసి మీరు డిసైడ్ చేయండి ఫ్రెండ్స్.
మీరు చెప్పిందే కరెక్ట్. చూడండి ఫ్రెండ్స్, నోట్లో కూడా లేదు ఫ్రెండ్స్.
నా నోట్లో కూడా ఏం లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరు సపోర్ట్ చేయండి, ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you friends for watching this video.